ఇటు పెడితే ఆగుతీగా వచ్చినాయి కూడా. వ్యతిరేకించండి కార్మిక వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించండి, బడ్జెట్ను వ్యతిరేకించండి, బడ్జెట్ను వ్యతిరేకించండి, కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించండి, కార్మిక వ్యతిరేక బడ్జెట్ను, కార్మిక వ్యతిరేక బడ్జెట్ను. అది తీసిరా నాకు పెడదాం. సిఐటియు, సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి, వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి, రైతు సంఘం వర్ధిల్లాలి, రైతు సంఘం. ఈరోజు కేంద్రంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో వ్యవసాయ కార్మికులకి, రైతులకి నష్టం జరిగేటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. కేటాయింపుల్లో మోసపూరితమైనటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో penuballi మండల కేంద్రంలో ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేసి ఆ బడ్జెట్ ప్రతుల్ని తగలబెట్టడం అనేది జరిగింది. వ్యతిరేకించండి కేంద్ర బడ్జెట్ను, వ్యతిరేకించండి కేంద్ర బడ్జెట్ను, మోసపూరితమైన కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకించండి, మోసపూరితమైన కేంద్ర బడ్జెట్ను, కార్మిక రైతు కర్షకుల వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించండి, రైతు బడ్జెట్ను, రైతులకు వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ను. మాట్లాడదాం.